హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ పన్నిర్ బటర్ మసాలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇది రైస్లోకైనా, రోటీ, ఫ్రైడ్ రైస్, పులావ్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దామా? ఇక్కడ మనం ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత ఒక 1 to 2 tablespoons butter అనేది తీసుకోవాలండి. బటర్ ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే మెల్ట్ చేయాలి, అప్పుడే దాని స్వీట్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. లేదంటే స్మోకీగా ఉండి చాలా కర్రీ టేస్ట్ అంతా పాడవుతుంది. సో బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం ఇక్కడ 2 to 3 medium size ఆనియన్స్ని తీసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలండి. సో అవి ఫ్రై అవుతున్న లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మీన్ వైల్ మనం ఇక్కడ మిగతా ప్రాసెస్ని కూడా స్టార్ట్ చేసుకుందాం. సో ఇది అవుతున్న తర్వాత 3 to 4 medium size టమాటోస్ని తీసుకోండి. సో అవి బాగా రైప్ అయినవి చూసుకొని తీసుకోండి. 2 to 3 medium టమాటోస్ని తీసుకున్న తర్వాత అందులోనే ఒక 15 to 16 cashew nuts వేసుకొని ప్యూరీ లాగా బ్లెండ్ చేసేసుకోండి మొత్తాన్ని కూడా. సో అది ప్యూరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ బటర్ అనేది తీసుకొని పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవడం వల్ల పన్నీర్ అనేది మనకి ఆ బటర్ పన్నీర్కి పట్టి మనకి రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. సో పన్నీర్ అనేది అడుగంటకుండా చాలా జాగ్రత్తగా స్టీర్ చేసుకుంటూ ఉండండి కంటిన్యూస్గా. సో అది మరీ రెడ్గా ఫ్రై అయిపోకూడదండి, లైట్ కలర్గా ఫ్రై అయిన తర్వాత అవి కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ అదే బాండీలో మనం ముందుగా చేసుకున్న టమాటో ప్యూరీ అనేది వేసుకోండి. టమాటో ప్యూరీ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో సిమ్లో పెట్టుకొని మొత్తం మనకి ఫ్రై అయిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే లైట్గా కలర్ చేంజ్ అనేది వస్తుందండి. సో చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే మనం ఇప్పుడు మసాలా దినుసులైన ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకోండి. సో మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదండి, ఫ్రైడ్ ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పన్నీర్ కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం థిక్నెస్కి సరిపోయేటట్టు వాటర్ అనేది వేసుకోండి. సో వాటర్ అనేది వేసుకొని మనకి ఏదైనా సరిపోతే ఉప్పు కారాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కమెంట్స్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.